ఇండియా పాకిస్తాన్ మధ్య మళ్ళీ మ్యాచ్ జరగబోతుంది, ఈసారి WOMENS వన్డే వరల్డ్ కప్ లో. అయితే మెన్స్ ఏషియా కప్ లో ఇండియా పాకిస్తాన్ మధ్య 3 మ్యాచెస్ జరిగితే 3 మ్యాచెస్ లో మన ఇండియన్ ప్లేయర్స్ ఎవ్వరూ కూడా పాకిస్తాన్ టీం ప్లేయర్స్ తో ఎలాంటి Hand shakes ఇవ్వలేదు. సో అక్టోబర్ 5th కొలంబోలోని are Premadasa స్టేడియంలో జరగబోయే ఇండియా vs పాకిస్తాన్ WOMENS వన్డే వరల్డ్ కప్ match లోను మన ఇండియన్ ఉమెన్ టీం కూడా పాకిస్తాన్ ఉమెన్ టీం తో హ్యాండ్ షేక్ చేస్తుందా చేయదా అనే క్వశ్చన్ రేజ్ అయింది. అయితే ఈ క్వశ్చన్ కి కొన్ని రిపోర్ట్స్ ప్రకారం బీసీసీఐ ఇండియన్ ఉమెన్స్ తో పాకిస్తాన్ ఉమెన్ టీమ్ తో కూడా ఎలాంటి హ్యాండ్ షేక్స్ చేయొద్దని చెప్పిందంట. అయితే సెప్టెంబర్ 21 రోజు ఇండియా vs పాకిస్తాన్ సూపర్ 4 మ్యాచ్ లో హారిస్ రౌఫ్ ఇలా 6-0 అనే నెంబర్ తో పాటు ఫైటర్ జెట్స్ కూలిపోతున్నట్లు ఇలా యాక్షన్స్ చేసి చూపించాడు. అయితే ఆ తర్వాత రోజు అంటే సెప్టెంబర్ 22 సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న థర్డ్ ODI match లో పాకిస్తాన్ ఉమెన్ టీమ్ కెప్టెన్ అయిన ఫాతిమా సనా కూడా హారిస్ రౌఫ్ చేసిన గెస్చర్ నే చేసింది. అండ్ అదే సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న సెకండ్ ODI match లో సిద్రా ఆమీన్ అనే ఈ పాకిస్తాన్ బ్యాటర్ కూడా తను 100 చేరుకున్న తర్వాత 6-0 అని చూపించి తన సెలబ్రేషన్ చేసుకుంది. అండ్ తినే కాకుండా ఇంకొక ఉమెన్ ప్లేయర్ కూడా 6-0 అని చూపించి తన సెలబ్రేషన్ చేసుకుంది. అయితే వీళ్ళందరూ చేసుకున్న ఈ సెలబ్రేషన్స్ ని వాళ్ళ పర్సనల్ పర్ఫార్మెన్స్ ని రిఫ్లెక్ట్ చేసేలా చేశారని, ఇండియాను ఉద్దేశించి కాదని కొందరు పాకిస్తాన్ జర్నలిస్టులు అప్పుడు పోస్టులు కూడా పెట్టారు. అయితే అవి కావాలని చేసినట్లుగానే కనిపిస్తున్నాయి. గైస్, ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో చెప్పండి.